ఇదే kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి నాలుగు ఘట్టాలలో చాలామంది పనిచేసారండి. ఈరోజు దీక్షా దివాస్ కాబట్టి నేను కూడా telangana ప్రాంత బిడ్డలకు వాస్తవాలు ఒక ఒక నాలుగైదు రివీల్ చేద్దామని ఫిక్స్ నేను. ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్నాలుగులో kcr ప్రభుత్వం ఏర్పడింది. రెండు వేల పద్దెనిమిదిలో kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేసిళ్ళు. ఈ రెండింటి మధ్యలో మరొకసారి రెండు వేల పదహారులో కూడా ప్రయత్నం చేసిళ్ళు. మూడోది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు, నేను డేట్తో సహా చెప్తున్నా, ఐదరారు జూన్ అన్న అయ్యి ఉండాలి, ఐదరారు జూలై అన్న అయ్యి ఉండాలి. ఈ రెండిట్లో పదకొండు నుండి పదిహేనో తారీఖు తేదీ మధ్యలో ఇక్కడ మూడు ఘట్టాలలో కూడా ఏది kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేసిళ్ళు. బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి గొప్ప నాయకుడు, గొప్ప యోధుడు ఉన్న నాయకు పార్టీలో ఏక్నాథ్ షిండేని కూడా తయారు చేసిళ్ళు. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా kcr కుటుంబ సభ్యులను సంపాదిస్తే ఇట్లా ఎడమకాలతో ఉంది నీరు సప్పుడేక పోయారు. దాని తర్వాత ఏమైంది అంటే ఆ పార్టీకి సంబంధించి కుక్కలు చింపిన ఇస్తారాకు లేక ఒక్కొక్కరిని బయటికి గుంజే ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో భాగంగానే చాలామంది బయటకు వచ్చిళ్ళు. మీకు అసలు సిసలైన వాస్తవాలు చెప్తున్నా, ఇవి గుండెలు పగిలిపోయే వాస్తవాలు. ఏక్నాథ్ షిండేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది కాలంలో వాళ్ళ ఇంట్లో చాలా రకాలుగా ప్రయత్నం చేసింది భారతీయ జనతా పార్టీ, congress పార్టీ. ఆ తర్వాత అందులో క్రియాశీలకంగా ఉండేది. అంటే kcr తర్వాత అత్య అత్యంత ప్రాచుర్యం వ్యక్తి ప్రాచుర్యం ఉన్న వ్యక్తి, telangana రాష్ట్ర వ్యాప్తంగా పేరుకు పలుకుబడి ఉన్న నేతలను అల్లలకెళ్ళి గుంజుకొచ్చి బయటేసిళ్ళు. ఇవాళ వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేక దిక్కు దివానాతోనే ఉన్నారు. నిజంగా చెప్తున్నా, ఇట్లా kcr మీద telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కుట్రలు జరిగినాయి. అన్ని కుట్రలను తట్టుకున్న యోధుడండి. telangana ఉద్యమంలో లాఠీల దెబ్బలు, జైళ్ళు, కేసులు, ఎక్కడ ఎవడు ఏ విధంగా సంపేస్తాడో తెలియదు, రౌడీ షీటలు, మూకలు, నయీం గ్యాంగ్, అబ్బబ్బబ్బా కేసీఆర్ని ఎంతమంది బెదిరించలే, ఎన్ని రకాల ఎన్ని రకాలుగా పూర్తి స్థాయిలో కూడా ఆయన ఆటుపోటులు ఎదుర్కోలే. నేను చెప్తున్నా కదా, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి telangana ప్రాంత బిడ్డలారా. ఈరోజు kcr అనే వ్యక్తి ఉండాలి. నేను చెప్తున్నా, kcr అనే వ్యక్తి ఈ telangana రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోరు. kcr అనే వ్యక్తి కనుక telangana రాష్ట్రానికి లేకపోయినా, ఇక్కడి ప్రాంత బిడ్డల పరిపాలనలో లేకపోయినా, జరిగినాయి తప్పులు జరిగినాయి, జరగట్లే అని నేను అనట్లే. రెండు వేల రెండు వేల చెప్తున్నా నేను కూడా, రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండోసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు kcr కింద ఉండే చెంచా బ్యాచ్ మొత్తం రెండు వేల ఇరవై రెండులో చిల్లర పనులు చేసిర్రు. దానివల్లనే kcr ఓడిపోయింది. నేను చెప్తున్నా కదా, చిల్లర వేసిర్రు, దానివల్లనే kcr ఓడిపోయింది. ఒక్కొక్కంది ఒక్కొక్క పంద, ఒకని పైసలు ఇచ్చి ఒక్కొక్క రకంగా, ఒకని సంపించుడు, ఒకని బెదిరించుడు, ఒకని కబ్జా చేసుడు, రకరకాలుగా చేసిరు. కానీ ఈయనకు అలాంటి వ్యక్తి కాదు, ఈయన దిల్దార్ వ్యక్తి. kcr అనే వ్యక్తి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. మీరు గుర్తుపెట్టుకోరి, ఆయనకు డబ్బు అవసరం లేదు, పదవులు అవసరం లేదు, ఏది అవసరం లేదండి. అరే పద్నాలుగు సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉన్న గొప్ప నేతరాబాయి kcr.
నాలుగు రోజుల అధికారం లేకపోతే డైపర్లు దడిచే వ్యక్తుడు కాదు kcr. నాలుగే నాలుగు రోజులు పట్టుమని పది రోజులు కూడా కాలే ఏది congress ప్రభుత్వం వచ్చి ఏ ఉరికిపోయాల దునికిలు ఉరికిపోయాల దునికిలు congress లా. అరే పద్నాలుగు సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండి telangana రాష్ట్ర ఏర్పాటు కోసం తిని తినక కాలో గంజో తాగి telangana ఉద్యమం కోసం తన మీద వచ్చిన ఆరోపణలు, తనను ఏ విధంగా మట్టు పెట్టాలి, తనని ఏ విధంగా రాజకీయ సమాధి చేయాలి, తన చుట్టూ ఉండే వాళ్ళను బెదిరింపులు భయభ్రాంతులకు గురి చేస్తుడు, ఏ అర్ధరాత్రి ఎప్పుడు ఏమైతుందో కూడా తెలియదు, ఎక్కడ ఏ క్షణంలో కేసీఆర్ను ఏం చేస్తారో తెలియదు, అన్నింటినీ తట్టుకున్న హుక్కు గుండెరా అది. నేను మళ్ళీ చెప్తున్నా telangana ప్రాంత బిడ్డలకు, ఈ రోజైనా telangana ఉద్యమం గురించి మనం మాట్లాడకపోతే సిగ్గుచేటు. ఈరోజు చాలామంది ఉన్నారు telangana లో చోటామోటా లీడర్లు అని చెప్పుకొని తిరుగుతారు, నేను telangana ఉద్యమంలో అది చేసినా ఇది చేసినా, ఎవ్వడు చేయలే. ఇక్కడ kcr అనే వ్యక్తి ఉద్యమాన్ని రెండు వేల తొమ్మిది తర్వాత మొదలు పెట్టిన తర్వాత, ఉద్యమం దీక్షా దివాస్ చేసిన తర్వాత రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన telangana రాష్ట్రం కోసం kcr సచ్చుడో telangana వచ్చుడో అని మొదలుపెట్టిన తర్వాత ఈ telangana రాష్ట్రం అనేది ప్రతి ఇంటికి ప్రతి గడపకు మొదలైంది. అప్పటిదాకా దిక్కు దివానా లేరు telangana లో. నేనే చెప్తున్నా కదా, ఆ రోజు telangana ఉద్యమంలో నేనున్నా, నా ఒంటి మీద కూడా లాఠీ దెబ్బలు పడ్డాయి. చాలామంది ఉద్యమకారులు, ఒక్కరా ఇద్దరా, ఏం మాటలు చెప్తామండి telangana రాష్ట్రంలో telangana ఉద్యమం గురించి ఏం మాటలు చెప్తామండి? అవి చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన లిఖించబడిన పదాలవి. చరిత్ర ఎప్పుడు చాలా గొప్పది చరిత్ర. ఇది telangana ఉద్యమానికి సంబంధించి, kcr గుండెకు సంబంధించి, kcr వ్యక్తిత్వానికి సంబంధించి, kcr ఆలోచనకు సంబంధించి, kcr వ్యూహాలకు సంబంధించి, kcr telangana ఉద్యమంలో తాను చేసిన తీరుకు సంబంధించి పద్నాలుగు సంవత్సరాలు ఎవరికి అవసరం, ఏమవసరం? ఈరోజు నాలుగు నెలలు పట్టుమని పది నెలలు కూడా విపక్షంలో ఉండలేకుండా పోతున్నారు. అలాంటిది పద్నాలుగు సంవత్సరాలు కూడా ఏంది అధికారానికి దూరంగా ఉన్న వ్యక్తి kcr. ఆ ఉక్కు గుండె కాదా, ఆలోచన గొప్ప వ్యక్తి కాదా, ఇంకేం కావాలి? రకరకాలుగా ఎవ్వనికి వచ్చినట్టుగా వారు రాస్తాడు. ఈరోజు బాగా తీటగాళ్ళు బాగా అయిపోయి ఆంధ్ర పెత్తందారి వస్తాం telangana మీడియా మీద పడి. ఇప్పుడు నీకు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, telangana రాష్ట్రంలో మీడియా అనేది పూర్తి స్థాయిలో ఎవరి చేతిలో ఉంది అంటే ఆంధ్ర పెత్తందారి మీడియానే ఎక్కువ ఉన్నది. ఉన్న ఈ మీడియానైనా కాపాడుకోరి. నేను చెప్తున్నా కదా, ఇది YRtv telugu అయినా వేరే ఛానల్ అయినా వేరే ఛానల్ అయినా telangana బిడ్డలను కాపాడుకోండి, కడుపులో పెట్టుకొని కాపాడుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అసత్యాల ప్రచారంతో, అబద్ధాల హోరుతో, అన్యాయాలు అక్రమాల మీద ఇష్టానుసారంగా పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. జర జాగ్రత్త. నేను ఎందుకు చెప్తున్నానంటే YRtv telugu వేదికగాని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, telangana రణం చేసిన, telangana ఉద్యమంలో పాల్గొన్న రకరకాలుగా చెప్పిన, అదే వాడెవడో ఉన్నాడు సన్నాసిగాడు. ఆనాడు telangana ఉద్యమంలో telangana వచ్చిన తర్వాత ఆనాటి ఫ్లెక్సీలు అంటే నా ఫోటోలు ఉన్నాయన్నీ తీసుకొచ్చి అదేంది ట్విట్టర్లలో ఇతరత్ర ఇతరత్ర ప్రచారం చేసుకున్నాం. బొచ్చు ఊసిపోయిన బొచ్చు అంత కాదు. telangana ఉద్యమంలో నీ చరిత్రేంద్ర బాడకం అని అడిగితే ఏం చెప్తాడు? అన్నీ మూసుకొని నవరంధ్రాలు మూసుకొని దొబ్బేస్తాడు. మరి telangana ఉద్యమంలో నీ చరిత్ర ఏంది రంజిత్ అంటే ఏం చెప్తావు? ప్రాణం మీదకి తెచ్చుకున్నా అని చెప్తాం. నేను చెప్తున్నా కదా, ట్రోల్ చేసడానికి కూడా సోయలేదు. వాడు ఉద్యమాల వాడి నాయకుడే ఉద్యమంలో లేడు. ఈయన ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఏంది గన్ను పట్టుకొని కరీంనగర్కి రాలే, కానీ గన్ను పట్టుకొని కరీంనగర్కు బయలుదేరలే. నీ వీడియోలు ఏమైనా పోయినాయి అనుకున్నా? చరిత్రలో చాలా భద్రంగా దాసిన శాటిలైట్ ఛానల్లో పనిచేసినప్పుడు వీడియోలు అన్నీ ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి, మంచిగా చూసుకో. దీక్షా దివాస్ అనేది నువ్వు telangana ఉద్యమంలో లేని వ్యక్తి, telangana విజేత kcr. నేను చెప్తున్నా కదా, నాలుగు కోట్ల మంది జీవితాల ఏంది తలరాతను మార్చిన గొప్ప వ్యక్తిరా kcr. kcr గురించి మాట్లాడుడు లేకపోతే ఏంది చిన్న చూపు చేసి మాట్లాడరు, ఇది ఎవ్వడి వల్ల కాదు. నేను చెప్తున్నా కదా, kcr అనే వ్యక్తి వ్యక్తికి సంబంధించి ఈరోజు ఇదే ఇదే దీక్షా దివాస్ను పురస్కరించుకొని harishrao కొన్ని మాటలు చెప్పిండు, మీ అందరికీ గుర్తుందో లేదో నేను మళ్ళీ చెప్తా మీకోసం. telangana వచ్చుడో kcr చచ్చుడో అనే నినాదాన్ని రాష్ట్ర సాధన కోసం మృత్యువును సైతం ముద్దాడే kcr గారు తెగించిన రోజు నేడు. telangana ప్రజలే శ్వాసగా, telangana ప్రజల ప్రయోజనాలే పరమ అవధిగా ఉద్యమం సాగింది. ఇక్కడ స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన సందర్భం. ఇన్నేళ్లు గడిచినా కూడా ఆనాటి పరిస్థితులు ఇంకా నా కళ్ళ ముందు కదిలాడుతూనే ఉన్నాయి. kcr గారి చిత్తశుద్ధి, నిబద్ధత వల్లే రాష్ట్రం సాధ్యమైంది. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు తన వ్యక్తిగత జీవితంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల పన్నెండులో పుస్తకంలో kcr గురించి, నిబద్ధత గురించి ఇలా ప్రస్తావించారు. ఏమని? కేంద్ర మంత్రిగా మీకు ఏ శాఖ కేటాయించాలో అడిగినప్పుడు kcr గారు ఇచ్చిన సమాధానం ఇది అందరికీ తెలాలి. ప్రణబ్జీ, నా లక్ష్యం మీకు తెలుసు, నాకు ప్రత్యేక telangana కావాలి, మీరు నాకు ఏ శాఖ కేటాయించారనేది ముఖ్యం కాదు, మీరేది కేటాయించినా నాకు సమ్మతమే, కానీ దయచేసి telangana రాష్ట్రాన్ని ఇవ్వండి. ఇది kcr అంటే ఇది ఆయన కమిట్మెంట్. kcr త్యాగాల ఫలితం telangana, kcr ఉద్యమ ఫలితం kcr, ఏది kcr ఉద్యమ ఫలితం telangana. ఈ విషయం తెలవక ఒక్కొక్క సన్నాసి ఒక్కొక్క రకంగా కూడా పోర్ట్రేట్ చేసుకుంటాడు. అసలు పదవులే వద్దు అని మొదలు వ్యక్తిన వ్యక్తిరా kcr గురించి వీళ్ళకేమో లొట్టపీస్ తెలుసట. ఈరోజు స్వరాష్ట్రం కోసం స్వరాష్ట్రం కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, kcr అనే వ్యక్తి తన పోరాటంలో తను విజేతగా గెలిచిన వ్యక్తి kcr. అలాంటి వ్యక్తిని ఏంది కేంద్ర మంత్రి పదవి కావాలని ప్రణబ్ ముఖర్జీ, మీరు పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల పన్నెండు మధ్యలో ఒక పుస్తకం రిలీజ్ చేసి ఉంటాడు. ఆ పుస్తకంలో ఉంటుంది, చాలా క్లారిటీగా కూడా ఉంటుంది, మీరు తెలుసుకోరు. బహుశా నాకు తెలిసి harishrao గారు కూడా ట్వీట్ చేసినట్టుంటారు అదే విషయాన్ని, ఆ ట్విట్టర్లో కూడా చూడండి మీరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, పదవులు ముఖ్యం కాదన్నా, ప్రాంతం ముఖ్యం. ఇక్కడ పార్టీలు ముఖ్యం కాదన్నా, ప్రజల ఏది సమస్యలు ముఖ్యం. ఇక్కడ ఎజెండాలు సొంత లక్ష్యాలు కాదన్నా, ప్రజా ఎజెండా అనేది ఇంపార్టెంట్. నేను ఇంతసేపు చెప్పడానికి బలమైన కారణాలు అదే. telangana ఉద్యమం గురించి ఇప్పటి ఇప్పటి యువతకు చాలా తక్కువ తెలుసు, కానీ ఆనాడు పాల్గొన్న వాళ్ళకు చాలామందికి కూడా తెలుసు.